రేపే అక్టోబర్ ఇరవై ఏడు కార్తీక మాసంలో వచ్చే మొట్టమొదటి సోమవారము. ఇది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. శివపార్వతులకు ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున తులారాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు దీపాన్ని ఇలా వెలిగించినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఎందుకంటే తులారాశి వాళ్ళు ఈ ఈ కార్తీక సోమవారం అనేది ఈ తులారాశి వారి పాలిట ఒక పెద్ద వరంగా చెప్పుకోవచ్చు. కార్తీక మాసం అంటేనే ఒక పర్వదినము. కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది. కాబట్టి తులారాశి వారు ఈ మధ్య కొన్ని రకాలైనటువంటి సమస్యలతో, కొన్ని రకాలైనటువంటి ఒత్తిడులతో చాలా ఇబ్బందులు పడటం అనేది జరుగుతుంది. కాబట్టి తులారాశి వారికి ఈ వీడియో అనేది వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే రేపు మీరు చేయాల్సినటువంటి పనులేంటి, చేయకూడని పనులేంటి, దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ దీపం వెలిగించాలి, ఏంటి ఇదంతా కూడా వీడియోలో చక్కగా వివరించబడుతుంది. రేపు ఈ మొట్టమొదటి కార్తీక సోమవారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది. ఏ ఏ సమస్యలతో అయితే మీరు ఇబ్బంది పడిపోతూ ఉన్నారో అలాంటి సమస్యల నుంచి ఆ పరమేశ్వరుడు చాలా తేలికగా మిమ్మల్ని బయటపడేస్తాడు. మీ యొక్క కష్టాన్ని, నష్టాన్ని ఆయన తీసుకొని మీకు మనశ్శాంతిని, సుఖాన్ని, ఆర్థికంగా మంచిగా ఎదిగే అవకాశాలను, అలాగే అన్నింటికీ మించి ధైర్యాన్ని, శక్తిని మీకు ఆయన ఇస్తాడనమాట. కాబట్టి తులారాశి వారు వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు ఏంటంటే ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే కొన్ని రకాలైనటువంటి సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. వీరేంటంటే వీరికి కాస్త కూస్తో హెల్ప్ చేసేవాళ్ళు పక్కన ఎవ్వరూ లేరు. ఏ పనులైనా సరే, అంటే అది బిజినెస్లో అవ్వచ్చు, లేదా ఉద్యోగాల్లో అవ్వచ్చు, లేదా బయట కానీ ఇంట్లో కానీ ఏ దేంట్లోనైనా సరే, ఏ పనైనా సరే వీరొక్కళ్ళు చేయాల్సిందే. అంటే వీరికి ఏంటంటే పనులు ఎక్కువ అని చెప్పుకోవాలో, లేకపోతే జీవితంలో మంచిగా ఒక సక్సెస్లోకి రావాలని చెప్పేసి వీళ్ళే నాలుగైదు రకాలుగా క్రియేట్ చేసుకుంటారని చెప్పుకోవాలో, ఏదైనా కానివ్వండి, పని ఒత్తిడుల్లో అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటా ఉంటారనమాట. కానీ యువతలకి అవతలకి సహాయం చేసేవాళ్ళు లేరు. నమ్మి ఎవరికైనా ఇద్దాము అనంటే దానివల్ల అంటే అయిన వాళ్ళు బయట వాళ్ళకి బయట వాళ్ళకి చెప్పే పనులు కొన్ని రకాలు ఉంటాయి. అవి బయట వాళ్ళకు చెప్తాము. కానీ ఇళ్లల్లో వాళ్ళకు కూడా కొన్ని రకాల పనులు అప్పచెబుదామనంటే అది తల్లో లేకపోతే తండ్రికో, అమ్మ ఈ బాధ్యత మీరు చూసుకోండి, నాన్న ఈ బాధ్యత నువ్వు చూసుకో, ఇప్పుడు నేను ఒక ఇల్లు కడుతున్నాను, కాస్త ఆ ఇంటి దగ్గర నువ్వు కాస్త ఏదన్నా సహాయం చేస్తూ ఉండు.
అంటే కాస్త వాళ్ళతో మాట్లాడటం కానీ, ఏమేం కావాలో మాట్లాడటం కానీ, ఏమేం కావాలో చెప్పటం కానీ, లేకపోతే ఇంటికి సంబంధించి కాస్త ఏదన్నా నీటితో తడపటం కానీ, ఇలాంటి కొన్ని కొన్ని పనులు ఏదన్నా తండ్రి చేయగలిగి ఉండి చే ఆయన్ని చేయమని చెప్ చెప్దామంటే అక్కడ ఏ సమస్య వచ్చిద్దోనని బాధ. ఇట్లాగా అలా కొన్ని కొన్ని సమస్యలతో వీళ్ళేంటంటే ప్రతీది కూడా వీళ్ళే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. అక్కడ వీరికి ఏంటంటే సమయం అనేది సరిపోక చాలా ఇబ్బంది, స్ట్రెస్ ఇలాంటివి మిగులుతున్నాయి అన్నమాట చివరికి. అక్కడ ఎందుకు కుదరట్లేదు తల్లిదండ్రిని అంటే అది నమ్మకం లేకపోవటం కాదండి. వాళ్ళేంటంటే అంటే వీళ్ళకు అనుకూలంగా సరేనయ్యా నువ్వు ఎలా చెప్తే అలాగే చేద్దాంలే. ఎందుకంటే ఇప్పుడు బాధ్యత లేని వాళ్ళను మనము ఏదన్నా నమ్మకం లేకుండా తిడత తిట్టినా ఏదన్నా ఒక మాట అన్నా అయ్యో వాళ్ళు ఏం తప్పు చేస్తారు అని భయపడచ్చు. కానీ మీ కొడుకు ఇల్లు కట్టుకుంటున్నాడు, చేసుకుంటున్నాడు అనంటే తెలివిగా ఉండబట్టే కదా చేస్తుంది. అలాంటి వాళ్ళని నమ్మాలి కదా. ఇంకా విషయాలు తెలుసుకునే ముందు, దీపం ఎలా వెలిగించాలో తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్యా, ఉద్యోగం, సంతానం లేకపోవటం, ఇలా మీకు ఏదైనా సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు మీ సమస్య విని చేసే ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీరు మీ సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలుగుతారు. ఎందుకంటే గురువుగారు వయసులో పెద్దవారు, అనుభవ వారి యొక్క అనుభవపూర్వకమైనటువంటి సమాధానం మీ యొక్క సమస్యల నుంచి మిమ్మల్ని చాలా తేలికగా బయటపడేస్తుంది. కాబట్టి ఏదైనా సమస్య ఉంది, ఇబ్బంది ఉంది అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కి గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారి దగ్గర అలా కాదండి. ఆయన చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇలా అంటే ఇందాక చెప్పుకున్నాం కదండి, ఇలా తండ్రి కొడుకుల మధ్య ఏంటంటే నమ్మకం అనేది ఉండదన్నమాట. అంటే వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కు తగ్గట్లుగా ఈ తులారాశి వారు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ అంటే వాళ్ళు త తండ్రి ఏంటంటే కొంచెం యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల వెనకమాల వ్యక్తులు కదా. వాళ్ళేంటంటే చేసేటటువంటి రూపాయి కాడ అంటే వీళ్ళేంటంటే వస్తువుల క్వాలిటీ చూసుకుంటారు. ఒక రూ అంటే క్వాలిటీ అంటే ఒక రూపాయి పోయినా పర్వాలా, మాకు వస్తువు మంచిగా రావాలి, అంటే ఒక మళ్ళీ తెచ్చిన తర్వాత పాడైపోకూడదు, తెచ్చిన తర్వాత దానిలో నష్టాలు కలగకూడదు అని చెప్పి పెట్టేటప్పుడే ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలా మంచిది తీసుకుందామని ఈ తులారాశి వారు అనుకుంటూ ఉంటారనమాట.
అలా ఎందుకంటే ఒక వస్తువు కాడ మనం ఒక రూపాయి కాడ ఆలోచించామనుకోండి, మనకి క్వా క్వాలిటీ లేని వస్తువులు వస్తాయి. అవేంటి తెచ్చిన తర్వాత ఒక వారం పది రోజులకు పాడైపోతాయి. మళ్ళీ అప్పుడు రెండో వస్తువు కొనాలి, అప్పుడేంటి డబల్ ఖర్చు అయిపోతుంది అనమాట. కాబట్టి తెలివిగల వాళ్ళు ఎప్పుడైనా సరే ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఒక రూపాయి పోయినా పర్వాలేదు, క్వాలిటీ చూసుకుంటారు. ఎందుకంటే అవి జీవితాంతం పడి ఉంటాయి. పోయేదేదో ఒక రూపాయి ఇప్పుడే నష్టం జరిగిద్ది, కానీ అది నష్టం కాదు, దాన్ని లాభంగా భావించాలి. తెలివిగల వాళ్ళకు తెలుస్తాయి అలాంటివన్నీ. అలా ఈ తులారాశి వారు చేస్తూ ఉంటారు. అయితే ఈ వీళ్ళ తల్లి తల్లి తండ్రి విషయానికి వస్తే, ముఖ్యంగా తండ్రి విషయానికి వస్తే వాళ్ళేంటంటే ఒక రూపాయి మనం ప్రతి దాంట్లో పొదుపు చేసామన్నది చూస్తారు. ఒక రూపాయి పొదుపు చేస్తారు, బాగానే ఉంటుంది. కానీ ఆ రూపాయి తగ్గించడం వల్ల మీకేంటంటే వస్తువులు క్వాలిటీ ఉండక తెచ్చినవి ఏంటంటే వెంటనే పాడైపోవటము, చివరికి నష్టాలు భారీగా భారీ స్థాయిలో జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి వల్ల ఎక్కడ ఏ రూపాయికి తగ్గిస్తారు, ఎక్కడ ఏ రూపాయికి పాలుపడతారో, ఎక్కడ ఏం జరిగిద్దో అన్న ఉద్దేశంతో వీళ్ళేంటంటే ఈ తులారాశి వారు ప్రతిదీ కూడా ఇక వీళ్ళే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అక్కడ వాళ్ళు అటు ఇటుగా ఎక్కడ వ్యవహరిస్తారు చెప్పినా కూడా వాళ్ళు వినరు. పెద్దవాళ్ళు కొంతమంది వినేవాళ్ళు ఉంటారండి. కానీ పెద్దవాళ్ళు తల్లిదండ్రులు అయినా సరే తల్లిదండ్రులను తప్పకుండా పూజించాలి, ప్రేమించాలి, గౌరవించాలి, కాదని అంటల్లా. కానీ కొంతమంది ఏంటంటే చాలా రెటమతంగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. పిల్లల్ని ప్రేమించే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కానీ పిల్లల్ని కొంతమంది బాధ పెట్టేవాళ్ళు మాటలతో, అంటే మేము తల్లిదండ్రులు అన్న పొగరుతో ఏ మాట అయినా మాట్లాడటము, ఎంతైనా అంటము, ఏమన్నంటే ప్రేమ అంటము, అలాంటివి చేసేవాళ్ళు కూడా, అంటే వాళ్ళు అనుకున్నవే చెయ్యాలి అని అనుకునే తల్లిదండ్రులు కూడా ఉన్నారనమాట కొంతమంది. అలాంటి వాటి వల్ల ఏంటంటే పిల్లలకి మానసికంగా విసిగేసిపోతుంది. విసిగేసిపోయి చివరికి పెద్దవాళ్ళని ఏదన్నా ఒక మాట అంటే వాళ్ళు ఏంటంటే దుర్మార్గుల్లాగా మిగిలిపోతున్నారు. ఎవ్వరు కూడా కరెక్ట్గా ఉంటే ఎవ్వరు కూడా ఏమనరండి. కొంతమంది పిల్లలు కూడా చెడ్డవాళ్ళు ఉండొచ్చు, అది వేరే విషయం. ఎక్కడన్నా కొంతమంది కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి అలాంటివన్నీ. కానీ పిల్లలు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళని ఊరకనే అనరు. ఎందుకు ఒక మాట అంటున్నారు అనంటే అవతల వాళ్ళు ఏమీ అనకుండానే ఏమీ చేయకుండానే అంటారా? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళ తరపున మాట్లాడేటప్పుడు పిల్లల్ని అనేటప్పుడు అసలు ఎందుకు అనాల్సి వచ్చింది, వాళ్ళు ఏ తప్పు చేశారు అంటే తల్లిదండ్రులు అయితే ఏదైనా అనొచ్చా, ఏదైనా చేయొచ్చా అన్నది ఒకసారి ఎదుటివారు కూడా ఆలోచించాలి. పెద్దవాళ్ళ మాట వినాలి పిల్లలు కూడా, కాదని అంటల్లా. కాకపోతే ఎక్కడన్నా కొంతమంది పెద్దవాళ్ళు, కొంతమంది అండి, అందరినీ అని ఇక్కడ మనం అంటల్లా, కొంతమంది ఏంటంటే పంతము, పట్టుదల, మూర్ఖత్వం, మేం పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనని చెప్పి పిల్లల్ని ఇచ్చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి తల్లిదండ్రులు కాస్త మారే ప్రయత్నం అనేది చేయండి. ఇలా ఇలా కారణాలు వంద వంద ఉంటాయండి. ఇలాంటి వాటి వల్ల ఏంటంటే తులారాశి వారికి కాస్త సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేక ఎవరికిస్తే ఎటువంటి నష్టాలు ఎదురవుతాయని చెప్పేసి అన్నీ వీళ్ళే చూసుకోవటం అనేది జరుగుతుంది. వాటి వల్ల ఈ మధ్య బాగా మానసిక ఒత్తిడి, డబ్బులు కూడా వచ్చినవి వచ్చినట్లుగా అయిపోవటము, స్ట్రెస్ ఎక్కువైపోయి ఎక్కువగా తినటము, ఎక్కువగా బరువు పెరిగిపోవటం, ఇలాంటివి కూడా చాలా రకాలుగా మార్పులు చేర్పులు. శరీరం అంటే తులారాశి వారు ఏంటంటే ఎక్కువగా అందాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు. మేము అందంగా ఉండాలి, మేము బాగుండాలి అని చెప్పి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారనమాట. అలాంటి అందంలో కూడా చాలా రకాలైనటువంటి మార్పులు జరిగి వీరి యొక్క రూపురేఖలు కూడా మారిపోయి లావుగా అవటం, ఓవర్ వెయిట్ పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. ఇలాంటివన్నీ కూడా ఏంటి కారణం అంటే ఈ మధ్య వీరికి సమస్యలు అనేవి చాలా ఎక్కువైనాయి. అలాంటి సమస్యలన్నింటికీ పరిష్కారం రేపు మీకు వచ్చే మొట్టమొదటి కార్తీక సోమవారం అన్నమాట. ఈ కార్తీక సోమవారం రోజున తులారాశి వారు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. గుమ్మం బయట ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని, అలాగే ఇంటి లోపల కూడా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని మీరు చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళ ఉప్పు కానీ వేసుకొని చక్కగా ఇల్లు తుడుచుకొని తర్వాత పసుపు నీటిని చల్లుకోండి. ఇల్లు అంతా పవిత్రం అవుతుంది. అలాగే తర్వాత మీరు స్నానం చేయండి. స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడంత విభూతిని కానీ, లేదా చిటికెడంత గంధాన్ని కానీ, లేదా తులసి దళాలైనా వేసుకొని చేయొచ్చు. అంటే పూజ చేయని తులసి మొక్కల యొక్క ఆకులు అనేవి తీసుకోవాలి. పూజ చేసే తులసి దళాలు తుంచకూడదనమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా వేసుకొని స్నానం చేయండి. మారేడు దళాలు మీకు అందుబాటులో ఉంటే అవైనా వేసుకోవచ్చు అనమాట. ఇవేవి మాకు లేవండి అని అనుకుంటే ఒక్క స్పూన్ పాలైనా వేసుకొని చేయొచ్చు అనమాట. ఎందుకంటే శివుడికి పాలంటే ఎంతో ఇష్టం కాబట్టి. చక్కగా అలా స్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకోండి. ఆ బట్టల్లో నలుపు అనేది ఎక్కడా కలవకుండా చూసుకోండి. అవి నలుపు కాకుండా ఇక మీరు తెలుపు రంగు బట్టలైనా వేసుకోవచ్చు. పసుపు, ఆకుపచ్చ ఇలాంటివి ఏ ఏవి వేసుకున్నా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. తెలుపు అంటే అచ్చంగా తెలుపు అని కాదండి, తెలుపులో కొంచెం వేరేగా ఏదన్నా రంగులు కలిసేటట్లుగా అట్లా వేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే చక్కగా శివపార్వతుల యొక్క పటానికి ఏంటంటే గంధము, కుంకుమ, పుష్పాలతో అలంకరణ చేయండి. అయితే శివుడి యొక్క పటాన్ని ఏంటంటే శివుడికి ముఖం మీద గంధం ఒక్కటే పెట్టాలండి, కుంకుమ అనేది పెట్టకూడదు. చాలామంది ఏంటంటే తెలియక చేసే పొరపాటు అదే. శివపార్వతుల పటానికి అంటే శివుడికి పార్వతీదేవికి ఇద్దరికి గంధము కుంకుమ పెడుతూ ఉంటారు. కానీ పార్వతీదేవికి గంధము కుంకుమ పెట్టొచ్చు, కానీ శివుడికి గంధం ఒక్కటి మాత్రమే పెట్టాలి, కుంకుమ పెట్టకూడదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు, అంటే కళ్ళు మూసుకొని తపస్సు చేసుకుంటూ ఉంటాడనమాట. అలాంటప్పుడు శివుడి మొఖాన ఈ కుంకుమ అనేది పెట్టినట్లయితే ఏంటంటే కుంకుమ వేడి, ఆ వేడికి ఆయన యొక్క ధ్యానానికి భంగం కలిగిద్ది అనమాట. అలా ధ్యానానికి భంగం కలిగి శివుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. ధ్యానంలో నుంచి కదిలిస్తే శివుడికి విపరీతమైన కోపం వస్తుంది. కుంకుమ ఏంటంటే ధ్యానాన్ని ముగించటానికి గుర్తు కాబట్టి పొరపాటును కూడా కుంకుమ అనేది పెట్టకూడదనమాట.
గంధం ఒక్కటే పెట్టండి. తులారాశి వారు ఎప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. చక్కగా అలా చేసేసి చక్కగా ఇంట్లో ఏంటంటే శివుడి ముందల దీపం ఎలా వెలిగించాలి అని అంటే మీరు కొబ్బరికాయని తీసుకోండి. ఒక కొబ్బరికాయని కొబ్బరికాయని తీసుకొని అంటే రేపు పూజకు సంబంధించి చక్కగా దీపారాధన చేస్తారు కాబట్టి అలా మీ పనులంతా పూర్తి చేసుకొని ఒక కొబ్బరికాయను కూడా తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని చక్కగా నమస్కారం చేసుకొని కొబ్బరికాయని ఏంటంటే సమానంగా పగిలేలాగా పగలగొట్టండి. అంటే రెండు చిప్పలు మనకు రెండు ప్రమిదల్లాగా పగలాలన్నమాట. అలాగ పగలగొట్టండి. పగలగొట్టి మీరు దీపం ఎలా వెలిగించాలంటే ఈ కొబ్బరి దీపం అంటే నారికేల దీపాన్ని తులారాశి వాళ్ళు తప్పకుండా వెలిగించండి. నారికేల దీపాన్ని వెలిగించటం వలన ఈ తులారాశి వారికి ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా పటాపంచలైపోతాయి అన్నమాట. అలాగే మీ యొక్క సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఎందుకంటే ఈ కార్తీక సోమవారం అంటే ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన రోజు. కార్తీక మాసంలో వెలిగించే ఈ నారికేల దీపం అన్నా కూడా ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడనమాట. కాబట్టి చక్కగా మీరేం చేస్తారంటే ఒక రాగి ప్లేటును కానీ లేదా ఇత్తడి ప్లేటును కానీ వెండి ప్లేటును కానీ తీసుకోండి. అంతేకాని స్టీలు ప్లాస్టిక్ అనేది వాడకూడదు. దాని మీద గంధంతో ఓం అని రాసేసేయండి. ఓం అని రాసి చక్కగా ఒక పిడికెడు ఒక గుప్పెడు బియ్యం రెండు దోశలతో కలిపేసేసి బియ్యం పోయండి. అలా బియ్యం పోసిన తర్వాత మీరు దాని మీద మీరు పగలగొట్టినటువంటి ఈ కొబ్బరి చిప్పను ఉంచండి. కొబ్బరి చిప్పలు ఉంచేసేసి అందులో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల నూనె అయినా పర్వాలేదు, కానీ ఆవు నెయ్యి పోస్తే మాత్రం మీకు ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. అలా ఆవు నేతిని పోసేసి చక్కగా కొబ్బరి చిప్పకు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి చుట్టూతా దాంట్లో మూడు ఒత్తులు వేయండి. మూడు ఒత్తులు వేసేసి చక్కగా ఈ నారికేల దీపాన్ని వెలిగించండి. ఈ కొబ్బరి చిప్ప ఒక చిప్ప అయినా పర్వాలా, లేదా రెండు చిప్పల్లోనైనా మీరు దీపం అనేది వెలిగించవచ్చు అనమాట. ఇలా రేపు మీరు దీపారాధన మీరు మామూలుగా మట్టి ప్రమిదల్లో చేస్తారో లేకపోతే ఇత్తడి ప్రమిదలు, వెండి ఇలా వీటిలో చేసి చేసిన ఈ నారికేల దీపాన్ని ప్రత్యేకంగా శివయ్య పటం ముందర మీరు వెలిగించండి. ఇలా నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల ఏంటంటే మీకున్నటువంటి ఈ అన్నీ ఎలాగైతే ఒక్కసారిగా పోగేసుకొని వచ్చినాయో అలాంటి వాటి నుంచి చాలా తేలికగా బయట పడగలుగుతారు. మీకు ఒక దారి అనేది ఆ పనులు చేసుకోవటానికి ఒక శక్తి, ఒక దారి, ఒక సమయాన స్ఫూర్తి ఇవన్నీ కూడా మీకు చాలా తేలికగా దొరుకుతాయి. అలాగే మీకు పనుల్లో ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉంటాయి. మీకు మంచిగా కలిసి వస్తుందన్నమాట. ఈ నారికేల దీపం మీ యొక్క అన్ని రకాల కష్టాల నుంచి, సమస్యల నుంచి, బాధల నుంచి ఆర్థికంగా మంచిగా ఎదిగేలా చేయటానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అండ్ ఆ కష్టాల నుంచి చాలా తేలికగా బయటపడేస్తుంది. కాబట్టి రేపు దీపారాధన చేసేదేదో ఈ నారికేల దీపాన్ని మీరు వెలిగించండి. అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. శివానుగ్రహం మీకు పూర్తిగా కలుగుతుందన్నమాట. మీకున్నటువంటి అన్ని సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు.
అలా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మీకు దగ్గరలో శివాలయం ఉంటే రేపు కార్తీక సోమవారం కాబట్టి ఆ శివాలయానికి వెళ్ళేసేసి చక్కగా శివయ్యకు చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చెయ్యండి. శివుడు అభిషేక ప్రియుడు, అభిషేక ప్రియుడు కాబట్టి మీరు అభిషేకం చేసి చేస్తే పొంగిపోతాడనమాట. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు మనసులో న్యాయమైనటువంటి కోరిక ఏది కోరుకున్నా కూడా అది తప్పకుండా ఆ శివయ్య తీరుస్తాడు. కాబట్టి చక్కగా నీటితో అభిషేకం చేయండి లేదా పాలతో అభిషేకం చేయండి. అలా చేసేసి ఆ శివయ్య ముందల మారేడు దళాలు ఉంటాయి కదండి, ఆ మారేడు దళం మీద చక్కగా ఒక దీపం వెలిగించి ప్రదక్షిణలు చేసుకొని అక్కడే కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఆ శివాలయంలో కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చొని పని టైం అయిపోతుంది అయ్యో అది ఇది అని చెప్పేసేసి అనుకోకుండా ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని మీకు ఎంతసేపు చెప్పుకోగలిగితే అంతసేపు చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది. మీకు ఒక శక్తి అనేది ఆ శివయ్య మీకు ఇస్తాడనమాట. ఒక నూతన శక్తి, నూతన ఉత్తేజం అనేది కలుగుతుంది. మీరు చేసే పనిలో రెట్టింపు ఉత్సాహం అనేది మీకు దొరుకుతుందనమాట. అలాగే మంచి కలుసుబాటు అనేది కూడా మీకు అందుతుంది. కాబట్టి రేపు తప్పకుండా ఇలా చేయండి. అలాగే శివుడికి గన్నేరు పుష్పాలతో కానీ, అంటే తెలుపు రంగు పుష్పాలు గన్నేరు పుష్పాలతో కానీ, జిల్లేడు పుష్పాలతో కానీ, అలాగే పారిజాత పుష్పాలు ఉంటాయి కదండి, ఆ పారిజాత పుష్పాలతో కానీ చక్కగా ఆ శివయ్యకు పూజ చేసుకోండి. ఆ పుష్పాలంటే శివయ్యకు చాలా ఇష్టం. తెలుపు రంగు పుష్పాలని శివయ్య ఎంతగానో ఇష్టపడతాడనమాట. కాబట్టి అలాగే ఇలా చేసేసి ఇంట్లో మీరు కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీళ్ళను శివయ్యకు నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ కొబ్బరి ముక్క ఇంకో చెప్పు ఉంటుంది కదండి, ఒక చెప్ప కొబ్బరి చిప్పలో ఒక చిప్పలో దీపం వెలిగించినా ఇంకో కొబ్బరి చిప్ప ఉంటుంది, లేదు రెండిట్లోనైనా వెలిగించుకోవచ్చు. అలా ఆ కొబ్బరి ముక్కల్ని ఏంటంటే కాస్తంత పంచదార కలిపేసేసి నైవేద్యంగా పెట్టొచ్చు అనమాట. ఇలా చేసుకోండి. ఇలా చే రేపు ఇంట్లో పాలు పొంగించుకోండి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ కార్తీక సోమవారం అనేది ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో ఉన్న అన్ని రోజులు శక్తివంతమైనవే, కానీ కార్తీక సోమవారానికి ఇంకా ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొట్లకాయ కూరను పొరపాటును కూడా వండమాకండి. ఏంటంటే కొన్ని రకాలైనటువంటి గ్రహాలకు అంకితం చేయబడతాయన్నమాట. పొట్లకాయలు, పుట్టగొడుగులు ఇలాంటి వాటిని వండుకోకూడదు. నాన్ వెజ్ అసలు చెప్పే పని లేదండి, వండకూడదనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి చక్కగా రేపు కార్తీక సోమవారం రోజున ఈ నారికేల దీపాన్ని వెలిగించి మీకున్నటువంటి అన్ని రకాల ఆర్థిక సమస్యల నుంచి, మీ యొక్క మానసిక ఒత్తిళ్ల నుంచి చాలా తేలికగా బయటపడవచ్చు. మీ యొక్క వ్యాపారంలో మంచి ఎదుగుదల ఉంటుంది, మంచి కలుసుబాటు ఉంటుంది. ఎవరైనా సరే మీ మాట కట్టుబడి ఉంటారు. కుటుంబంలో వాతావరణం కూడా బాగుంటుంది. పెద్దవారిని కూడా అంటే వారు వాళ్ళని ఏది అనొద్దండి. పెద్దవాళ్ళని గౌరవించాలి, ప్రేమించాలి. ఎక్కడో కొంతమంది అంటే పొరపాటున పిల్లల్ని కూడా దండిస్తారు, చేస్తారని చెప్పేసి అందరినీ మనం అలా భావించకూడదు. కాబట్టి తల్లిదండ్రులు అంటే వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తేనే కదా ఇవాళ రోజున మీరు ఒక స్థాయిలో ఉంది. కాబట్టి మీకు మీకేదైనా అనుమానంగా ఉంది అని అనుకుంటే మీరే చేసుకోండి. అంతేకాని వాళ్ళు లేకుండా మీరు లేరు కాబట్టి వాళ్ళు తప్పు చేస్తారు, పొరపాటు చేస్తారు అని అనుకోకూడదు. కొంతమందికండి, ఇది అందరికని కాదు. ఎందుకంటే తులారాశి వారు బయట వారినే ఎంతగానో గౌరవిస్తారు. అలాంటిది కన్న తల్లిదండ్రుల్ని వీరు చాలా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఇక కట్టుకున్న భార్య అంటే వీరికి పంచప్రాణాలన్నమాట. అలా కుటుంబాన్ని చాలా అమితంగా ప్రేమించే వ్యక్తులు, విలువలతో కూడుకున్నటువంటి మనుషులు. వీరికి పద్ధతి, కట్టుబాట్లు, సాంప్రదాయాలంటే చాలా ఇష్టం. అవతల వ్యక్తుల దగ్గర పద్ధతి లేదు అని అనుకుంటే మాత్రం వాళ్ళు అసలు ఏమాత్రం వాళ్ళ ముఖం చూడటానికి కూడా ఇష్టపడరు అనమాట. కాబట్టి డబ్బా సంస్కారం అంటే సంస్కారాన్ని కోరుకునే వ్యక్తులు, మంచిని కోరుకునే వ్యక్తులు ఈ తులారాశి వారు. కాబట్టి వీరి జీవితంలో ఒక మంచి స్థాయిలో ముందుకు వెళ్ళగలుగుతున్నారనమాట. కాబట్టి తులారాశి వారికి అయితే మాత్రం ఈ వీడియో అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా మనం చెప్పినటువంటి నియమాలతో ఇలా చేయండి, ఇలా దీపాన్ని వెలిగించండి. మీకైతే వ్యాపారంలో నష్టాలు అనేవి చిన్నా చితక కాస్త కూస్త ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. మీకు అంతా కవర్ అయిపోతుంది. సమయానికి తిండి, సమయానికి నిద్ర, సమయ కాస్త విశ్రాంతి, చిన్న చిన్న యోగాసనాలు అంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు ఇవన్నీ మీకు అవసరం అన్నమాట. ఎందుకంటే ఓవర్ వెయిట్తో ఇబ్బంది పడుతున్నారు కదా, కాబట్టి చిన్న చిన్న ఎక్సర్సైజులు మీకు తప్పనిసరిగా అవసరమవుతాయి. ఆ అధిక బరువు కూడా తగ్గిపోతుంది. మీరు వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ఇంకొక విషయం ఏంటంటే జంక్ ఫుడ్ పూర్తిగా ఆపేసేసేయండి. జంక్ ఫుడ్ ఆపేసి ఆ ప్లేస్లో పాలు, పండ్లు, కూరగాయలు, జ్యూసులు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, కాస్త దానిమ్మ గింజలు తినటము, యాపిల్స్ యాపిల్ కాయలు తినటము, ఏదన్నా ఫ్రూట్ జ్యూసెస్ తాగటము, ఆరెంజ్ జ్యూసు ఇలాంటివి కొన్ని కొన్ని తినండి. మంచి హెల్తీ ఫుడ్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు శక్తికి శక్తి ఉంటుంది. ఆ ఓవర్ వెయిట్ నుంచి కూడా చాలా తేలికగా బయటపడవచ్చు అనమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. కాస్త కూస్తో ఆర్థిక సమస్యలు ఏమన్నా ఉన్నా అవన్నీ కవర్ అయిపోతాయి. వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. ఆ శివయ్య మిమ్మల్ని అన్నింటి నుంచి చాలా తేలికగా బయటపడేస్తాడు. ఎందుకంటే మీరు దైవాన్ని నమ్మే వ్యక్తులు కానీ దైవాన్ని వెనకేసే వ్యక్తులు కాదు కాబట్టి. కాబట్టి చాలా చక్కగా ఇలా చేసేసేయండి. రేపు మీరు ఈ కార్తీక రో సోమవారం రోజున చేయాల్సిన పని అయితే ఇది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కు షేర్ చేస్తే హెల్ప్ చేస్తుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. కామెంట్ బాక్స్లో ఓం హర హర మహదేవ లేదా ఓం నమ శివాయ అనే కామెంట్ని చేయటం వలన ఈ కార్తీక మాసంలో తప్పకుండా ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు అనేవి మీకు కలుగుతాయి. అలాగే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి మరొక కొంతమంది తులారాశి వారికి వీడియో షేర్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.